హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాగుండారా? నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకైతే పొంగనాలు అయితే చేస్తానులేండి. శైలు అయితే పెనుమంతా కడుగు పెట్టిండే, ఇంకా పొంగనాలు కావాలని చెప్పి పిల్లోళ్ళు పొద్దున్నే చేయలేదు కదా, అందుకనేసే నైట్ అయితే చేస్తానులేండి. ఇంకా రాఘవేంద్ర అయితే నన్ను ఎక్కిరిస్తున్నాడు కొంచెము, అందుకే భయపెడితేనే వాడు భయపడేసినాడు లేండి, అందుకే నవ్వు వచ్చేసింది నాకైతేను. ఇంకా పొంగనాలు వేస్తా అంటే తింటా ఉండారు పిల్లోళ్ళు అయితేను. ఇంకా ఇదైతే శుక్రవారం పొద్దున్నండి వీడియో అయితే. ఇంకా ఇదైతే శుక్రవారం పొద్దున. ఇంకా బట్టలు అయితే చాలా ఉండే, ఇంకా ఆదివారం ఊరికి పోతాం కదా, ఉండేలేదు మేము, అందుకనేసే ఇంకా బట్టలు అయితే వేసేసినాను లేండి. ఇంకా మా దేవి దగ్గరికి పోతున్నాను, ఎలా అంటే శైలుని వదలాలా, అందుకనేసే. మా దేవి వచ్చేకి టైం లేదండి దానికి, లేకపోయింటే తనే వస్తూ ఉండే. ఇంకా బట్టలు అయితే అన్నీ వేసేసినాను లేండి. పొద్దున 5 గంటలకు లేసినాను. ఇంకా బట్టలన్నీ వేసుకొని ఇంకా అన్ని పనులు అయితే చేసుకోవాలి కదా, అందుకనేసి బట్టలన్నీ వేసుకొని నీళ్ళు పోసుకున్నాను. ఇంకా పూజ చేయాలా, వంట అంతా అయ్యింది, ఇంకా పూజ ఒకటి చేయాలా లేండి. ఇంకా వాషింగ్ మిషన్ అంతా బయటే ఉంది. ఇంకా రాఘవేంద్రకు చెప్పినాను, ఎత్తి పెడతాడు, ఇంకా పనుకున్నాడు అందుకనేసే. మళ్ళీ అయితే లేచి పెడతాడు. శైలు బాత్రూమ్కి ఏమో పోయింది. ఇంకా టైం వచ్చేసి 6:45 అయింది లేండి. ఇంకా పూలు అయితే వచ్చిండే, పూలన్నీ పెట్టినాను. ఇంకా పూజ చేసుకోలేదు, ఇంకా పసుపు కుంకుమ పెట్టుకొని మొఖానికి ఆమెకు పూజ చేద్దాము అనేసి ఇంకా అట్లే ఉండా. పూజ చేయాలని అదే చెప్తాను లేండి నేనైతే మీకు. ఇంకా చపాతీలు అయితే కొన్ని పిండి పిసికిండి నేను రాత్రి, ఇంకా అట్లే ఉండే మర్చిపోయినాను ఫ్రిడ్జ్లో పెట్టేసి. అందుకే ఇంకా టమాటో చట్నీ ఉండే కదా, అందుకనేసే ఇంకా రాఘవేంద్రకి చపాతీలు అయితే చేసినాను లేండి. ఇంకా చపాతీలు సాంబార్ అయితే చేసినాను, అన్నము సాంబారు చపాతీలు చేసినాను. టమాటో చట్నీ ఉంది ఇంకా ఫ్రిడ్జ్లో. ఇంకా రాఘవేంద్రకి అడిగినాను, అన్నం కావాలా చపాతీ కావాలంటే చపాతీలు కావాలా అన్నాడు, అందుకే చపాతీలు అయితే పెట్టేసినాను లేండి. ఇంకైతే అన్నము సాంబార్ అయితే చేసేసినాను లేండి, అయిపోయింది వంట అయితేను. ఇంకా పూజ చేసుకొని ఫ్యాక్టరీకి అయితే పోవాలా అందుకనేసే. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే కూరగాయలు ఏమీ లేవు, అన్నీ అయిపోయిండాయి లేండి. ఇంకా ఖాళీ చేసేస్తాను, ఎందుకంటే సంతకు కూడా పోనులేండి ఈరోజు. ఎందుకంటే ఇంకా దేవి ఇంటికి పోతున్నాను కదా, ఇంకా అట్లే మా అత్తోళ్ళ ఇంటికి అయితే పోవాలనుకుంటున్నాను, అందుకనేసే. ఇంకా ఫ్యాక్టరీకి అయితే వచ్చేసినాను. ఇంకా ఆడేమో మాట్లాడుతున్నాను, ఏమో చెప్పినాను మర్చిపోయినానండి, ఏం చెప్తున్నానో ఏమో. ఇంకా ఫ్యాక్టరీకి అయితే వచ్చినాను, ఇంకా కూర్చొని ఉన్నానులేండి కొంతసేపు అయితే, పారుతూ ఉండే కదా అందుకనేసే. ఇంకా రాఘవేంద్ర ఆర్డర్ పెట్టుకున్నాడు, వానికి ఒక జత బట్టలు అయితే బుక్ చేసినాడు లేండి. ఇంకా అవి పెట్టి 5 రోజులు అయింది, ఇప్పుడు అయితే వచ్చిండాయి. నేనైతే లక్ష్మీ కాసులు మళ్ళా లక్ష్మీ దండ వస్తుంది కదా, అదైతే తీసుకున్నాను. ఇంకా మా ఇంటాయన అదే చెప్తున్నాడు, నేను నా భార్యది మాత్రం ఓపెన్ చేస్తాను, నా కొడుకుది ఓపెన్ చేయను, అరుస్తాడు అని చెప్తా అన్నాడు మా ఇంటాయన. ఇంకా ఏమన్నా ఆర్డర్ పెట్టుకున్నా మా ఇంటాయన ఏమనేలే, ఖుషీగా ఉంటాడు చూడండి. ఇంకా నాకు ఓపెన్ చేసేకి భలే ఇష్టం మా ఇంటాయనకి, అదేమో నాకు అర్థం కాదు. ఎప్పుడన్నా రాని నువ్వు వీడియో తీ, నేను తీస్తాను అని చెప్తాడు. ఇంకా చూడండి, దండ అయితే సూపర్గా వచ్చింది, నాకు బాగా నచ్చింది లేండి. ఇంకా లక్ష్మీ కాసులతో సరం వచ్చింది. ఇంకా కమ్మలు అయితే వచ్చినాయి దానికి. ఇది వచ్చేసి 150 రూపాయలు. కమ్మలు చూడండి వెనకాల పెట్టినారు, సరం అయితే ముందర పెట్టినారు. ఇంకా అది వచ్చేసి 150 రూపాయలు. రాఘవేంద్ర బట్టలు వచ్చేసి 700 అయింది లేండి. ఇంకా రాఘవేంద్ర బట్టలు వచ్చేసి 700 పడింది లేండి. అంతా 800 చిల్లర ఇచ్చినాను బుక్ చేసింటే వచ్చింది. ఇప్పుడు ఫ్యాక్టరీకి వచ్చేస్తున్నారు లేండి వాళ్ళు, పరిచయం అయిపోయిండారు మా ఇంటాయనకి. రాఘవేంద్ర కరెక్ట్ అడ్రస్ పెట్టేస్తున్నారు కదా, ఈ డైరెక్ట్ ఫ్యాక్టరీకి వచ్చేస్తారు. ఇంకా వచ్చేసి ఆడే తీసుకుంటున్నాము. లక్ష్మీ కాసు అయితే నాకు బాగా నచ్చింది, సూపర్గా ఉంది. ఇంకా వేసుకొని చూపిస్తాను ఉండండి మీకు ఎట్లుంది ఏమి అనేసి. మా ఇంటాయన వేస్తాను రా అన్నాడు, నేను ఒప్పుకోలేదు, వద్దు నేనే వేసుకుంటానని నేను. ఇంకా వేసుకొని చూపిస్తాను ఉండండి. ఇంకా రాఘవేంద్ర బట్టలు అయితే తీయలేదు, ఇంకా వాడే చూసుకొనిలే అని అట్లే ఉన్నాను. ఇంకా ఇంటికి పోతేనే మనకి రాఘవేంద్రకు చూపియాలా ఎట్లుంది అని ఏమి అని వేసుకొని చూపిస్తాడు లేండి. ఇంకా కమ్మలు సరం అయితే నాకు బాగా నచ్చింది లేండి, సింపుల్గా బాగుంది వేసుకొని ఉంటే చాలా బాగా నచ్చాను. నేను ఎన్ని రోజుల నుంచి అనుకుంటాను తీసుకోవాలనేసి. ఇంకా రాఘవేంద్రకి చూడు రాఘవేంద్ర ఉందేమో అని చెప్తే ఇంకా రాఘవేంద్ర అయితే చూపించినాడు నాకు. ఇంకా కొంచెం లూజ్ వచ్చేసింది, లూజ్గా వేసుకొని వేసినాను, అదే చూపిస్తున్నాను సరిగా వేసుకొని. ఇంకా చూడండి గొంతుని ఇంకా అయితే కూర్చొని ఉంది, ఇంకా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. గొంతుని ఇంకా ఉంది, ఇంకా కొంచెం పెద్దగా ఉండాల్సి ఉండేలేండి, కొంచెం నా మెడ చాలా పెద్దగా ఉంటుంది కదా, లావుగా ఉంటుంది, అందుకనేసి అంతగా కూర్చొని ఉంది. ఇంకా మా ఇంటాయన చెప్తా అన్నాడు, ఖుషి అయిపోయినాడు మా ఇంటాయన, చాలా బాగా కనిపిస్తుంది నీకు అనేసి చెప్తా అన్నాడు లేండి అక్కడైతేను. ఇంకా చూడండి ఎట్టుందో ఏమో, నేను అదే చూపిస్తాను, బాగా కూర్చొని ఉంది అనేసి. బాగా నచ్చే నాకు అది చూస్తానే, అందుకనేసి ఇంకా ఇంటికైతే పోయి వీడియో చూస్తే.
ఓ
వా వా, ఏమో ఏమరా ఇంత పెద్దగా కనిపిస్తావు, మా రాఘవేంద్ర పెద్దోడు అయిపోతున్నాడమ్మా, సూపర్గా ఉంది.
అన్నలాగే లేడు అసలు.
ఎంత పెద్దగా కనిపిస్తున్నాడో నా కొడుకు నాకు.
అసలు నీ హైట్ చూడు ఒకసారి.
గుద్దుతాను అట్లే. చూడండి మా కొడుకు ఎంత ఉన్నాడో.
అన్న తమ్ముడు అన్న చెల్లెలు అనుకుంటారమ్మా.
బాగుందా? లోపల టీ షర్ట్ వేసుకొని ఇది వేసుకో,
ఎంత బాగుందో.
ప్యాంట్ బాగా వచ్చింది నీకు, బాగా దీన్ని ఉందా
హెయిర్ స్టైల్ కి ఎంత సూట్ అయింది కదా వాడికి.
రఘు? నీకు సరిపోయిందా?
నాకు సరిపోయింది బాగా.
ఎట్లుంది? చాలా పెద్దోళ్ళలాగా కనిపిస్తావు రాఘవేంద్ర నువ్వు.
హెయిర్ స్టైల్కి డ్రెస్కి అంతా సూట్ అయింది.
రే అట్లా వేసేదానికన్నా ఒక దగ్గర పెట్టొచ్చు కదరా.
నీ వల్ల ఏం కాదు.
వాడు కాలు మొక్కుతా ఉండవంట శైలు నువ్వు. బట్టలు పొద్దున్న వేసినాను కదా, మర్చొచ్చు కదా శైలు.
నాకు చెప్పలేదు, నువ్వు మర్చావని.
బట్టలు ఎన్ని ఉన్నాయి మడత పెట్టేవి, ఇప్పుడు పెట్టేస్తా లేండి, మడత పెట్టేస్తా.
నైస్.
రాజేంద్ర మ్యాగీ చేస్తున్నాడు.
బ్యాగ్లో పెట్టేసిపో అమ్మా, నేను పెట్టేస్తాను.
శైలు అవి చేరదు, బట్టలు ఎత్తుకొచ్చాడే మర్చేస్తాను. అన్న మ్యాగీ చేస్తున్నాడు ఉండు చెయ్యిని. ఇంకా నేను వచ్చే లోపల రాజేంద్ర మ్యాగీ చేస్తున్నాడు. శైలు అయితే సామాన్లన్నీ తోమేసింది. ఇంకా నీళ్ళ మోటార్ అన్నీ వేసేసినారు, నీళ్ళన్నీ పట్టేసినారు లేండి.
బియ్యం, ఇది బియ్యం, మూట్ల బియ్యం, బియ్యం, బియ్యం.
బట్టలన్నీ మడిచాలి.
అలా అలా.
ప్లీజ్ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బొట్టు పెట్టుకోలేదు, మక్కం కడుక్కొని వస్తుంది, మర్చిపోయినాను. బొట్టు పెట్టుకుంటాను. మా ఇంటి ఆయన ఇట్లా చూస్తే తిడతాడు ఇంకా.
మధ్యాహ్నం చాలా ఉడక ఎక్కువ అవుతా కదా.
అయ్యో ఎంత ఉడుకు చెప్తావు అసలు, ఫ్యాక్టరీలో వేసేది ఒకటే తక్కువ అట్లుంది.
ఈ రెండు ఫ్యాన్లు వేసినా ఎంత ఉడుకో నీకెట్లు నేను అనుకుంటే.
ఏమి రోజు మంచి మంతా సర్దుకున్నారు నీట్గా. దేవుడు ఆ పక్కలేసినాడు, దేవుడు మంచి మంచి బుద్ధి ఇచ్చేసినాడే మీకు.
నేను ఆడుకునే పోయింటే మీరు సర్దిండే. అంతలే కరెంట్ పోయింటే వీడు బోర్గా ఉంటుంది చేసింటాడు.
పొద్దున్న నీళ్ళు పెడతాను పోసుకోండి.
నాకేం నేను పాప దగ్గరే. ఓకే, నన్ను నువ్వు ఫస్ట్.
Okay okay. బట్టలు మర్చేస్తాం బెరీనా గబగబా అని చాలా ఉన్నాయి. రవీంద్ర మ్యాగీ చేసే లోపల మర్చిపెట్టేస్తాను. ఇంకా శైలు అందిస్తే నేను బీరువాలో అన్నీ సర్దుకుంటాను. ఇంకా మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. స్పూన్ ఎత్తుకొని వస్తాను, వెయిట్ చేయండి.
Maggi Maggi Maggi. బట్టలు ఉన్నాయి ఇంకా. నథింగ్.
కూల్ కూల్ నీళ్ళు, గరం గరం మ్యాగీ,
మసాలా అని చెప్పామ్మా, గరం మసాలా.
గరం గరం మసాలా. అమ్మా అమ్మా మా కొడుకు కాదు మ్యాగీ చేయరా అంటే నన్ను వదిలేసి నువ్వు మ్యాగీ ఉడకలేదు అది ఉడకలేదు అని అప్పదం చెప్పి నేను బట్టలు మడుస్తా ఉంటే వెళ్ళిపోతావారా?
మీరు అట్లా మాట్లాడుకుంటుండండి, నేను తినేస్తా.
నేను తింటా.
అయితే రండి. బాత్రూమ్ లైట్ ఆఫ్ చేయలేదు.
ఆఫ్ చేయి.
నేను కాదు, వాడిపోయింది, ఆ వాడే ఆఫ్ చేయాల.
ఆఫ్ చేయి రవీంద్ర. రండి ఫ్రెండ్స్, తిందాము. ఇంకా మా ఇంటి ఆయన అయితే రాలేదులేండి.
అనలేదు నేను, మాట్లాడు.
తిందాం రా.
రా శైలు.
మాట్లాడు. Bye bye.